లాస్ట్ ఇయర్ ట్రోఫీ ఏదో మిస్సైంది కానీ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమని కసి మీదున్న కాటేరమ్మ కొడుకులు ఫస్ట్ మ్యాచ్లోనే విశ్వరూపం చూపించారు. బట్లర్ లేక, శాంసన్ గ్రౌండ్లో ఉండక బలహీన పడిపోయినట్లు కనిపించిన రాజస్థాన్ రాయల్స్ను తనివితీరా బాధేసింది ఆరెంజ్ ఆర్మీ. దెబ్బకు ఉప్పల్లో హయ్యెస్ట్ రన్ స్కోర్ రికార్డును తనే బ్రేక్ చేసుకోవడంతో పాటు ఫస్ట్ మ్యాచ్లో విక్టరీతో టోర్నీని కాన్ఫిడెంట్గా ప్రారంభించింది సన్ రైజర్స్. మరి ఈ మ్యాచ్లో టాప్ 5 మూమెంట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ 1, ఈడ్చి కొట్టిన ఇషాన్ కిషన్. టాస్ ఓడి బ్యాటింగ్ అప్పగించిన రాజస్థాన్ పశ్చాత్తాపడేలా ఈడ్చి కొట్టాడు ఇషాన్ కిషన్. అభిషేక్ శర్మ అవుటయ్యాక క్రీజ్లో అడుగుపెట్టి హెడ్కి తోడుగా పింక్ ఆర్మీని పూనకాలు వచ్చినట్లు బాదాడు. 47 బాల్స్లో 11 ఫోర్లు 6 సిక్సర్లతో 106 పరుగులు చేసి నాటౌట్గా నిలవడంతో పాటు సన్ రైజర్స్ 286 పరుగులు చేసేలా చేసి తన పేరు మీదే ఉన్న ఉప్పల్లో 277 పరుగుల హయ్యెస్ట్ టీమ్ స్కోర్ రికార్డును బ్రేక్ చేసేలా చేశాడు. టీం విజయంలోనూ కీలక పాత్ర పోషించాడు Ishan Kishan. Number 2, head master Travis Head. ఓవైపు ఇషాన్ కిషన్ విరుచుకుపడుతుంటే మరోవైపు తను కూడా ఓ చేయి వేసి ఆర్ఆర్ బౌలర్లకు పీడకల మిగిల్చాడు ట్రావిస్ హెడ్. 31 బాల్స్లోనే 9 ఫోర్లు 3 సిక్సర్లతో 67 పరుగులు చేసి ఆరెంజ్ ఆర్మీ స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు హెడ్ మాస్టర్. నెంబర్ 3, బ్యాటర్లంతా 200+, బౌలర్లంతా 50+. సన్ రైజర్స్ బ్యాటింగ్ రికార్డ్స్ యూఎస్పీనే ఇది. ఏ బ్యాటర్ కూడా బంతుల్ని వేస్ట్ చేయలేదు. వచ్చామా బాదామా వెళ్ళామా అన్నట్లు కొడుతూనే ఉన్నారు. ఇవాల్టి మ్యాచ్ని చూడండి. ఓపెనర్ అభిషేక్ శర్మతో మొదలు పెడితే హెడ్, ఇషాన్ కిషన్, నితీష్ రెడ్డి, క్లాసెన్, అనికేత్ వర్మ వరకు అందరూ 200కు పైగా స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేశారు. అదే స్కోర్ బోర్డు మీద అంత భారీ పరుగులను సన్ రైజర్స్ పెట్టేలా చేసింది. పనిలో పనిగా ఆర్ఆర్ బౌలర్లను 4 ఓవర్లలో 50 పరుగులు సమర్పించుకునేలా చేశారు. ఆర్చర్ అయితే ఏకంగా 4 ఓవర్లో 76 పరుగులు సమర్పించుకున్నాడు. నెంబర్ 4, సంజు ధ్రువ్ జురెల్ పోరాటం. కళ్ల ముందు 287 పరుగుల టార్గెట్ అంటే ఆ స్కోర్ కొడితే IPL highest team score record కూడా బద్దలు కొట్టాలి. మరి అంతటి టఫ్ టార్గెట్ ఉన్నప్పుడు ఓపెనర్ యశస్వి జైస్వాల్ ఒక్క పరుగుకే అవుట్ అయిపోయాడు. కెప్టెన్ పరాగ్ 4, నితీష్ రాణా 11 పరుగులకే సర్దేశారు. ఇలాంటి టైంలో సంజుతో కలిసిన ధ్రువ్ జురెల్ బీభత్సంగా పోరాడాడు. 35 బాల్స్లోనే 5 ఫోర్లు 6 సిక్సర్లతో 70 పరుగులు చేశాడు జురెల్. తనకు సపోర్టుగా సంజు కూడా 37 బాల్స్లో 7 ఫోర్లు 4 సిక్స్లతో 66 పరుగులు చేసి లక్ష్యం పైన కాస్త ఆశలు కల్పించారు. నాలుగో వికెట్కు 111 పరుగుల పార్ట్నర్షిప్ను నెలకొల్పిన ఒక్క పరుగు తేడాతో ఇద్దరు వికెట్లు కోల్పోవడంతో ఆర్ఆర్ కథ సగం ముగిసిపోయింది. నెంబర్ 5, హెట్మేయర్ శుభం దూబే ధనాధన్. సంజు ధ్రువ్ అయిపోయినా హెట్మేయర్ శుభం దూబే పోరాటం ఆపలేదు. కొట్టాల్సిన లక్ష్యం చాలా ఉన్నా మెరుపులు మెరిపిస్తూనే వచ్చారు. హెట్మేయర్ 42 పరుగులు చేస్తే శుభం దూబే 11 బాల్స్లోనే 34 పరుగులు చేశాడు. కానీ ఫలితం లేకపోయింది. లక్ష్యం చాలా పెద్దదైనా బాగానే పోరాడిన రాజస్థాన్ 20 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 242 పరుగులు మాత్రమే చేయగలిగింది. సన్ రైజర్స్కు 44 పరుగుల విక్టరీని అందించింది రాజస్థాన్ రాయల్స్.